Hi guys, today is day two. మేము ఇప్పుడు టెంపుల్ పోతున్నాం. టెంపుల్ తర్వాత ఇంటికి వెళ్ళిపోతాం. ఈరోజు చాలా మంచిగా ఉంది వెదర్ ఈరోజు కూడా. ప్యాకప్.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
స్టార్ట్ అయిపోయినాం. మా అమ్మమ్మ క్యూట్ ఉంది. నెక్స్ట్ కొంచెం దూరంలోనే బ్రేక్ఫాస్ట్ కోసం ఆపినాం. చాలా బాగుండే బ్రేక్ఫాస్ట్ అయితే. రీచ్ అయిపోయినాం టెంపుల్కి. ఏం టెంపుల్కి వచ్చినాం?
కోటప్పకొండ.
ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే గళేరుండమా.
టెంపుల్ తర్వాత we decided to go to Nagarjuna Sagar. Reach అయిపోయినాం నాగార్జున సాగర్కి. చాలా బాగుండే నాగార్జున సాగర్ అయితే. నాగార్జున సాగర్ తర్వాత ఇంకా డిన్నర్ తినేసి we went home. This is all for the video. Thank you for watching.